గుంటూరు మల్లయ్యలింగం భవన్లో కౌలు రైతుల సమస్యలపై రౌండ్ టేబుల్ సమావేశం ఘనంగా జరిగింది. కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి పివి జగన్నాథం అధ్యక్షత వహించగా రాష్ట్ర కార్యదర్శులు జమలయ్య, కేవీవి ప్రసాద్ పాల్గొన్నారు. కౌలు రైతులకు రుణాలు, బీమా, గుర్తింపు, పంట నష్టపరిహారం వంటి అంశాలపై చర్చించారు. ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణిని ఖండించారు. కౌలు చట్టం అమలు చేయాలని, రుణ సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నారు. నాయకులు కౌలు రైతుల ఆత్మగౌరవం, భవిష్యత్తు కోసం పోరాటం కొనసాగుతుందని తెలిపారు.
ఆ వెలుగులోకి వచ్చిన అంశాలని ముందు మన కార్యకర్తలకు అవగాహన కలగాలి. రెండోది, మన సంఘాన్ని ప్రోత్సహించే వాళ్ళు, సహకరించే వాళ్ళు, కౌలు రైతుల అభిమానులు, వాళ్ళ రక్షణ కోరుకునే వాళ్ళందరికీ ఈ సమాచారం ఇచ్చి ఒక భావజాలాన్ని విస్తృతంగా రాష్ట్ర కౌలు రైతుల రక్షణ. నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు జరుగుతున్నటువంటి సమావేశానికి రైతు సంఘాలు, కౌలు రైతు సంఘాలు, ఏఐటీసీ రాష్ట్ర నాయకత్వం, ఇతర ప్రజా సంఘాల నాయకులు కూడా పాల్గొన్నారు. ఈ సమావేశం సందర్భంగా ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సిన అంశాల గురించి 2-3 అంశాలని ప్రభుత్వం దృష్టిలో పెట్టబోతున్నాం. రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పడిన తర్వాత అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో కూడా కౌలు రైతులు గణనీయమైన సంఖ్యలో ఉన్నారు. కౌలు రైతులకి ఏ ప్రభుత్వం కూడా న్యాయం చేయట్లేదు. ఈరోజు మన రాష్ట్రంలో కౌలు రైతులు అంటే రైతులు, వ్యవసాయం అంటే కౌలు వ్యవసాయం. అత్యంత కీలకమైన భూమికను పోషిస్తుంది కౌలు రైతు. అన్ని పంటల్లోనూ అన్ని ప్రాంతాల్లోనూ కౌలు రైతులే వ్యవసాయ పంటలు పండిస్తున్నారు. కానీ ఉద్యానవన, వ్యవసాయ, బ్యాంకు తదితర పథకాల ద్వారా అమలు జరుగుతున్నటువంటి ఏది కూడా కౌలు రైతులకి అందటం లేదు. మేము మా కౌలు రైతు సంఘం ఆధ్వర్యంలో ఒక నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా 3000 మంది కౌలు రైతుల్ని పంటలో సాగు చేస్తే 20 లక్షల ఎకరాల కంటే ఎక్కువ మంది ఈ పంట బీమాలో చేరలేదు. కారణం, బీమా ప్రీమియం ఎక్కువ భారంగా మారింది. ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు, కూలి రేట్లు, అద్దెలు, కౌలు రేట్లు పెరగడంతో పాటు ఈరోజు బీమా ప్రీమియం కూడా భారంగా మారడంతో ఎక్కువ మంది కౌలు రైతులు పథకంలో చేరలేకపోతా ఉన్నారు. దీనికి కారణం రాష్ట్ర ప్రభుత్వమే. అంతేకాకుండా ఈ పంట నమోదులో కూడా కౌలు రైతులు నోచుకోలేకపోతా ఉన్నారు. అంటే ఏమైనా ప్రకృతి విపత్తులు సంభవించి పంటలు నష్టపోతే ఆ పరిహారం కౌలు రైతులకి అందటం లేదు. అన్నదాత సుఖీభవ పథకం కింద ఈ రోజు నాటికి 40,000 రూపాయలు ప్రతి కౌలు రైతుకు అందాలి. కానీ ఇంతవరకు ఒక్క కౌలు రైతు కూడా అందలేదు. అంటే ఈ సర్వేలో అనేక అంశాలు, ఒక్కొక్క కౌలు రైతు కుటుంబం మీద మేము లెక్కలేస్తే 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల రూపాయల భారం పడుతుంది. ఈ వ్యవసాయ సంక్షోభం కారణం కేంద్ర ప్రభుత్వం. దానివల్ల అప్పులు కూరుకుపోయి అప్పులు ఎలా తీర్చాలో తెలియని స్థితిలో రైతాంగం ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు. దీనికి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎప్పటికైనా ఎన్నికల సందర్భంగా ఇచ్చిన వాగ్దానం ఏదైతే ఉందో ఆ వాగ్దానం ప్రకారం కౌలు రైతుల రక్షణ సంక్షేమానికి ఒక సమగ్రమైనటువంటి చట్టం తీసుకురావాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.